హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను Mrs ANAND Golla. ఈరోజు కాకరకాయ నల్లకారం చేశానండి. చాలా టేస్టీగా, అలాగే స్పైసీగా, పుల్ల పుల్లగా, కారంగా చాలా బాగుందండి. అలాగే ఇది బాలింతలు ఎక్కువగా తినేది. ఇట్ల వల్ల చాలా ఉపయోగాలు కూడా కలిగి ఉన్నాయండి. మరి ఎన్నో పోషకాలు కలిగి ఉన్న ఈ కాకరకాయ నల్లకారం ఎలా చేసుకోవాలో మీకైతే చూపించాలనుకుంటున్నాను. మరి చూపించే ముందు ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఇంట్రెస్ట్ ఉంటే చివరి వరకు చూసేయండి. నేను మూడు కాకరకాయలు తీసుకుని వాటి మీద ఉన్న స్కిన్ తీయకుండా గుండ్రంగా ముక్కలు కోసుకుని కొంచెం ఉప్పేసి నానబెట్టుకుని పక్కన పెట్టుకున్నాను. అలాగే ఇప్పుడు గ్యాస్ మీద స్టీల్ కళాయి పెట్టుకుని అందులో మూడు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుని ఒక కప్పు వరకు ధనియాలు అయితే వేసుకుని దోర దోరగా ఫ్రై చేసుకున్నానండి. అందులోనే ఇప్పుడు చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, అలాగే ఒక పది పదకొండు వరకు ఎల్లుల్లి రబ్బలు చితగొట్టుకుని వేసుకున్నానండి. ఇప్పుడు అవి కూడా ఇందులోనే వేసేసుకున్నాను కదా. ఇప్పుడు అవి కూడా రెండు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఒక కప్పు వరకు ఎండుమిరపకాయలు అయితే వేసుకున్నానండి. ఇప్పుడు అవి కూడా దోర దోరగా ఫ్రై చేసేసుకోవాలి. తర్వాత పచ్చనిపప్పు రెండు స్పూన్లు, మినపప్పు ఒక స్పూన్ వరకు వేసుకుని ఇప్పుడు ఇవి కూడా మొత్తం అంతా ఫ్రై చేసేసుకోవాలి. ఇలా మొత్తం ఫ్రై చేసేసుకున్నాక ఇందులో రెండు స్పూన్ల వరకు జీలకర్ర కూడా వేసుకుని మరొక రెండు మూడు నిమిషాలు పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాలి. ఇలాగే మొత్తం అంతా కూడా ఫ్రై చేసేసుకున్నాక ఇప్పుడు ఇవి చల్లారనివ్వాలండి, పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఇందాక నానబెట్టుకున్న కాకరకాయ ముక్కల్ని ఒక రెండు సార్లు మూడు సార్లు మొత్తం అంతా ఇలా కలిపితే మనకి చేదు అన్నది కొంచెం పోతుందండి ఉప్పు నీళ్ళతో పాటు. ఇప్పుడు ఇలా రెండు సార్లు కడుక్కున్న తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా గ్యాస్ మీద ఆయిల్ అయితే పెట్టుకున్నానండి. ఇప్పుడు ఇందులోనే క్లీన్ చేసి పెట్టుకున్న కాకరకాయలు కూడా ఇందులోనే వేసేసుకుని మంచిగా పచ్చితనం లేకోకుండా దోర దోరగా మొత్తం అన్నీ కూడా ఇలాగే ఫ్రై చేసేసుకోవాలి. ఇలాగ మొత్తం ఫ్రై చేసేసుకున్న తర్వాత వీటిని తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడైతే మంచిగా వేగిపోయినాయి కదండి. ఇప్పుడు వీటిని తీసేసుకుందాం. ఇలా తీసేసుకున్న తర్వాత వేరే ప్లేట్లో వేసుకుని చల్లారబెట్టుకోవాలి. మొత్తం అన్నీ కూడా ఫ్రై అయిపోయినాయి కదండి. ఇప్పుడు మిక్సీ బౌల్ తీసుకుని మనం ఇందాక ఫ్రై చేసుకుని పెట్టుకున్న ఎండుమిరపకాయలు, ధనియాలు, వెల్లుల్లిపాయలు మొత్తం అన్నీ కూడా ఈ మిక్సీ జార్లోనే వేసేసుకోవాలండి.
ఇలాగే మొత్తం అన్నీ వేసేసుకున్న తర్వాత ఇందాక మనం ఉప్పు వేసుకోలేదు కదండి, ఇప్పుడు ఇందులో టేస్ట్కి తగినంత ఉప్పు కూడా వేసుకోవాలి. నేను ఇక్కడ కళ్ళుప్పు వేస్తే వేసుకుంటున్నానండి. మీ దగ్గర కళ్ళుప్పు అయినా వేసుకోవచ్చు, సాల్ట్ అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని బరగ్గా కాకుండా మెత్తగా ఆడుకోవాలి. ఇలాగే మొత్తం అంతా కూడా మెత్తగా అయితే ఆడేసుకున్నాం కదండి. ఇప్పుడు దీన్ని వేరే బౌల్లోకి అయితే తీసుకుందాం. ఉప్పు సరిపోయిందో లేదో చూసుకోండి. సరిపోతే కొంచెం వేసుకుని మరొకసారి మిక్సీ ఆడుకోండి. నాకైతే ఉప్పు సరిపోయిందండి. ఇప్పుడు దీన్ని వేరే గిన్నెలో వేసుకుని పక్కన పెట్టుకున్న కాకరకాయ ముక్కలు కూడా ఇందులోనే వేసేసుకోవాలి. మనం ఫ్రై చేసుకున్న కాకరకాయ ముక్కలు ఉన్నాయి కదండి, అవన్నీ ఇందులో వేసేసుకోవాలి. ఇలా వేసేసుకున్న తర్వాత దానిపైన మూత పెట్టుకుని వాటిని కలుపుకోవాలండి. మనకి కాకరకాయ నల్లకారం సంవత్సరం పాటైనా నిలువ ఉంటుందండి. మనం కాకరకాయలు ఫ్రై చేసుకోవడంలోనే ఉంటుందండి. పచ్చితనం పోయేదాకానే ఫ్రై చేసుకుని చేసుకోవాలి. లేదంటే కాకరకాయ నల్లకారం కొద్ది రోజుల కన్నా ఎక్కువ ఉండదండి. ఇలాగా చక్కగా ఫ్రై చేసుకుంటే మనకి నెల రోజులేంటి సంవత్సరం ఉంటుందండి.